Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. బైబిల్లో ఎందరో రాజులు ఉన్నారు. కానీ కేవలం 8 ఏళ్ల వయసులోనే సింహాసనాన్ని అధిష్ఠించి ఒక దేశం యొక్క గమ్యాన్ని మార్చిన ఒక చిన్నారి రాజు గురించి మీకు తెలుసా? ఆయనే రాజైన యోషీయా. విగ్రహారాధనలో మునిగిపోయిన తన ప్రజలను తిరిగి దేవుని వైపు ఎలా నడిపించాడు? ఆయన జీవితం మనకు నేర్పే పాఠాలేమిటి? ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం ప్రభా తండ్రి, మరి యోషీయా రాజు జీవితం గురించి, తన యొక్క జీవితం ద్వారా మేము నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాల గురించి అయ్యా తండ్రి నీకు మొరపెట్టుచుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యోషీయా తండ్రి ఆమోను, తాత మనస్సే ఇద్దరూ దేవునికి ఇష్టం లేని పనులు చేశారు. కానీ యోషీయా మాత్రం భిన్నంగా ఆలోచించాడు. ఆయన 8 ఏళ్ల వయసులో యూదాకు రాజయ్యాడు. చిన్నవాడైనా సరే తన పూర్వీకుడైన దావీదు మార్గంలో నడవాలని నిశ్చయించుకున్నాడు. ఆయన కుడికి గాని ఎడమకి గాని తొలగిపోలేదు. యోషీయా పరిపాలనలో అతి ముఖ్యమైన మలుపు అతను 18 ఏట వచ్చింది. యెరూషలేము దేవాలయం పాడైపోయి ఉండటం చూసి దాన్ని బాగు చేయమని ఆజ్ఞాపించాడు. ఆ మరమ్మతులు జరుగుతుండగా ప్రధాన యాజకుడైన హిల్కియాకు ఒక నిధి దొరికింది. అది బంగారం కాదు, అది దేవుని ధర్మశాస్త్ర గ్రంథం. ఆ గ్రంథాన్ని రాజు ముందు చదివినప్పుడు తన ప్రజలు దేవునికి ఎంత దూరం అయ్యారో అర్థం చేసుకున్న యోషీయా తన బట్టలు చింపుకొని పశ్చాత్తాపపడ్డాడు. గ్రంథంలోని మాటలు విన్న తర్వాత యోషీయా ఊరుకోలేదు. ఆయన ఒక గొప్ప మార్పుకు శ్రీకారం చుట్టాడు. దేశంలోని విగ్రహాలను, బలిపీఠాలను పడగొట్టించాడు. యెరూషలేమును పరిశుద్ధం చేశాడు. ప్రజలందరినీ పిలిచి దేవుని నిబంధనను వినిపించాడు. చాలా కాలం మర్చిపోయిన పస్కా పండుగను ఇజ్రాయెల్ చరిత్రలోనే ఎన్నడూ లేనంత గొప్పగా నిర్వహించాడు. యోషీయా జీవితం మనకేం చెప్తుందంటే, మనం దేవుని వైపు తిరగడానికి వయసుతో సంబంధం లేదు. మన చుట్టూ ఉన్నవారు తప్పు చేస్తున్నా మనం మాత్రం సరైన మార్గంలో నిలబడాలి. దేవుని వాక్యాన్ని గౌరవించినప్పుడు ఆయన మనల్ని కూడా యోషియాలాగా దీవిస్తారు అని విన్నారు కదండి. ఇది యోషీయా జీవితం గురించినటువంటిది. అయితే యోషీయా జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏంటో కూడా ఇప్పుడు క్షుణ్ణంగా పరిశీలిద్దాం. మొదటిగా, మనం దేవుని వైపు తిరగడానికి వయసుతో సంబంధం లేదు. మన చుట్టూ ఉన్నవారు తప్పు చేస్తున్నా మనం మాత్రం సరైన మార్గంలో నిలబడాలి అని.
చాలామంది భక్తి అనేది వయసు పైబడిన తర్వాత చేయాల్సిన పని అని అనుకుంటారు. కానీ యోషీయా దీన్ని పూర్తిగా తప్పు అని నిరూపించాడు. యోషీయా కేవలం 8 ఏళ్ల వయసులో రాజయ్యాడు. ఆ వయసులో పిల్లలు ఆటపాటల్లో ఉంటారు. కానీ యోషీయా తన బాధ్యతను గుర్తించాడు. తన 16వ ఏట అంటే పరిపాలనలో 8వ సంవత్సరం దేవుని కోసం వెతకడం ప్రారంభించాడు. అంటే టీనేజ్ వయసులోనే లోకపు ఆకర్షణ వైపు వెళ్లకుండా దేవుని వైపు తిరిగాడు. దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి లేదా మంచి పనులు చేయటానికి మేధస్సు కంటే మంచితనం వైపు ఉండాలనే బలమైన సంకల్పం ముఖ్యం. చిన్నపిల్లలైనా యవనస్తులైనా దేవుని మార్గంలో నడిస్తే వారు సమాజానికి వెలుగుగా మారగలరని యోషీయా నిరూపించాడు. చుట్టూ ఉన్నవారు తప్పు చేస్తున్నా మనం సరైన మార్గంలో నిలబడడం అనేది యోషీయా జీవితంలో అత్యంత కష్టమైన మరియు గొప్ప విషయం. దీనిని నైతిక ధైర్యం అని అంటారు, అంటే మోరల్ కరేజ్ అని. యోషీయా తండ్రి అంటే ఆమోను, తాత అంటే మనష్షే, ఇద్దరూ విగ్రహారాధన చేస్తూ ప్రజలను చెడు మార్గంలో నడిపించారు. ఒక రకంగా యోషీయాకు ఇంట్లో కానీ రాజ్యములు కానీ సరైన మార్గదర్శనం లేదు. అందరూ తప్పు చేస్తున్న వాతావరణమే ఉంది. మా నాన్న ఇలాగే చేశాడు కదా, నేను చేస్తే తప్పేంటి అని యోషీయా అనుకోలేదు. అందరూ తప్పు మార్గంలో వెళ్తున్నప్పుడు ఒంటరిగానైనా సరే సరైన మార్గంలో నడవాలని నిశ్చయించుకున్నాడు. ఆయన కేవలం తాను మారడమే కాకుండా తన అధికారాన్ని ఉపయోగించి దేశం మొత్తాన్ని శుద్ధి చేశాడు. మన స్నేహితులు తప్పు చేయవచ్చు, మన కుటుంబం సరైన మార్గం లేకపోవచ్చు, లేదా సమాజం మొత్తం విలువలు మర్చిపోవచ్చు. కానీ అందరూ చేస్తున్నారు కదా అని మనం తప్పు చేయకూడదు. సత్యం ఎప్పుడు సత్యమే, అది పాటించేవారు ఒక్కరే ఉన్నా సరే. మిత్రులారా, నేను ఇంకా చిన్నవాడిని కదా, ఇప్పుడే భక్తి ఎందుకని యోషీయా అనుకోలేదు. అలాగే మా తాతలు తండ్రులు తప్పు చేశారు కదా, నేను మాత్రం ఏం చేయగలని చేతులు ముడుచుకొని కూర్చోనూ లేదు. పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని వాక్యం చేతికి దొరకగానే తను తను సరిదిద్దుకున్నాడు. మన చుట్టూ ఉన్న ప్రపంచం తప్పుదారులు వెళ్తున్నప్పుడు యోషియాలాగా ధైర్యంగా నిలబడి నేను మాత్రం సరైన మార్గం నడుస్తానని చెప్పగలిగే వారే నిజమైన హీరోలు. ఇక రెండవ పాఠంగా, దేవుని వాక్యాన్ని గౌరవించినప్పుడు ఆయన మనల్ని కూడా యోషియాలాగే దీవిస్తారు. యోషియాకు ధర్మశాస్త్రం దొరికినప్పుడు ఆయన దాన్ని చదివి విని, మా పితరులు ఈ వాక్యమును అనుసరించలేదు కాబట్టి దేవుని కోపం మన మీద ఉంది అని గ్రహించాడు. ఆయన తన బట్టలు చింపుకొని పశ్చాత్తాపడ్డాడు. మన వాక్యాన్ని గౌరవించినప్పుడు అది మనలోని తప్పులను చూపిస్తుంది. మన తప్పును మనం ఒప్పుకున్నప్పుడు దేవుడు మనకు మెత్తని హృదయాన్ని ఇస్తాడు. కఠినత్వంపై దైవికమైన శాంతి కలుగుతుంది. ఆ కాలంలో ఇజ్రాయేలు ప్రజల పాపాలను బట్టి దేవుడు తీర్పు తీర్చాలని నిర్ణయించుకున్నాడు. కానీ యోషీయా దేవుని వాక్యానికి భయపడి తనను తాను తగ్గించుకున్నందుకు దేవుడు ఆయనకు ఒక ప్రత్యేకమైన వాగ్దానం చేశాడు. నువ్వు దీన మనసు గలవాడై నా మాటలు విన్నందున నువ్వు బ్రతికి ఉన్నంతకాలం ఈ దేశం మీదకి కీడు రాదు అని దేవుడు చెప్పాడు. అంటే వాక్యాన్ని గౌరవించే వ్యక్తికి దేవుడు ఆపత్కాలంలో రక్షణను మరియు తన కనికరాన్ని ప్రసాదిస్తాడు. వాక్యాన్ని గౌరవించటం వల్ల యోషియాకు తన రాజ్యంలో ఏది ఉంచాలో ఏది తీసివేయాలో స్పష్టత వచ్చింది.
ఆయన విగ్రహాలను పడగొట్టి పస్కా పండుగను ఆచరించాడు. మన జీవితాల్లో కూడా ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియనప్పుడు దేవుని వాక్యం మన పాదాలకు దీపంగా ఉంటుంది. వాక్యాన్ని అనుసరిస్తే మన జీవితంలో గందరగోళం పోయి సరైన మార్గం నడిచే జ్ఞానం లభిస్తుంది. బైబిలు యోషీయా గురించి ఇలా చెప్తుంది, పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో దేవుని వైపు తిరిగిన రాజులలో యోషీయా వంటి వాడు ఆయనకు ముందు లేడు, ఆయన తర్వాత రాలేదు. మనం దేవుని వాక్యాన్ని గౌరవించి నడిచినప్పుడు దేవుడు మనల్ని సమాజంలో గౌరవప్రదమైన స్థానంలో ఉంచుతాడు. మన భౌతిక అవసరాలే కాకుండా తరతరాలకి నిలిచిపోయే మంచి పేరును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోషీయా దగ్గర అధికారం ఉంది, సైన్యం ఉంది, కానీ ఆయన వాటన్నిటికంటే ఎక్కువగా దేవుని వాక్యానికే భయపడ్డాడు. దానికే అత్యున్నత గౌరవాన్ని ఇచ్చాడు. అందుకే దేవుడు ఆయన ప్రత్యేకంగా దీవించాడు. ఈరోజు మనం కూడా బైబిల్ను కేవలం ఒక పుస్తకంలా కాకుండా మన జీవితాన్ని నడిపించే దేవుని స్వరముగా భావించి గౌరవిస్తే యోషీయాకు తోడుగా ఉన్న దేవుడు మనకు కూడా తోడుగా ఉండి మనల్ని ఉన్నత స్థితిలో నిలబెడతాడు. చివరిగా ఒక ముఖ్యమైన విషయం, రాజైన యోషీయా జీవితం కేవలం ఒక రాజు కథ మాత్రమే కాదు, అది మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువుకు ఒక చక్కని సాదృశ్యం కూడా. యోషీయా దేవుని మందిరాన్ని బాగు చేయాలనే తపనతో పనిచేశాడు. అలాగే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు నీ నివాసమును గూర్చిన ఆసక్తిని భక్షించుచున్నదని దేవుని మందిరం యొక్క పవిత్రత కోసం నిలబడినట్టు యోహాను సువార్త 2వ అధ్యాయం 17వ వచనం సెలవిస్తుంది. యోషీయా భౌతికమైన మందిరాన్ని బాగు చేస్తే యేసు ప్రభు మన హృదయాలనే దేవుని మందిరాలుగా మార్చడానికి వచ్చారు. యోషీయా దేవుని వాక్యాన్ని కనుగొని దానిని ప్రజలకు వినిపించాడు. కానీ యేసుక్రీస్తు స్వయంగా ఆదిందున్న వాక్యం, ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్యకు కృపాసత్య సంపూర్ణుడుగా వచ్చారు. యోషీయా వాక్యాన్ని చదివి వినిపిస్తే యేసు ప్రభు ఆ వాక్యాన్ని తన జీవితం ద్వారా జీవించి చూపించారు. యోషీయా ఇజ్రాయెల్ చరిత్రలోని కని విని ఎరగని రీతిలో గొప్ప పస్కా పండుగగా ఆచరించాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు మన కోసం నైవేద్యంగా అర్పించబడిన పస్కా గొర్రె పిల్లగా మారి తన రక్తం ద్వారా మనకు నిత్య జీవాన్ని, పాప క్షమాపణను అనుగ్రహించారు. రాజైన యోషీయా దేవుని వాక్యానికి లోబడి తన తరాన్ని మార్చాడు. అయితే ఆయన కంటే గొప్పవాడైన యేసుక్రీస్తు ప్రభు తన శిలువ త్యాగం ద్వారా లోకం మొత్తాన్ని మార్చడానికి మార్గం సిద్ధం చేశారు. యోషీయా వలె మనం కూడా దేవుని వాక్యాన్ని మన హృదయంలో దాచుకుందాం. మన చుట్టూ ఉన్న చీకటిని తొలగించి లోకపు వెలుగైన యేసు వైపు చూస్తూ సాగిపోదాం. యేసుక్రీస్తు ప్రభు కృప మరియు ఆయన యొక్క ప్రేమ మనందరికీ ఎల్లప్పుడూ తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. చివరిగా ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు రాజైన యోషీయా జీవితం ద్వారా మీరు మాతో మాట్లాడేందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభా, లోకం ఎటు వెళ్తున్నా, మా చుట్టూ ఉన్నవారు తప్పు మార్గం నడుస్తున్నా, యోషీయా వలె మేము కూడా మీ వాక్యం వైపు నిలబడే ధైర్యాన్ని మాకు ప్రసాదించండి. నాయనా, మా వయసుతో సంబంధం లేకుండా చిన్న వయసు నుండి కూడా మిమ్మల్ని వెతకటానికి, మీ వాక్యాన్ని గౌరవించటానికి మాకు సహాయం చేయండి.
యోషీయా ఏ విధంగానైతే దేవుని మందిరాన్ని, వాక్యాన్ని ప్రేమించాడో, మేము కూడా మా హృదయాలనే మీ మందిరముగా ఉంచుకొని మీ వాక్యం ద్వారా మా జీవితాలను సర్దిద్దుకునే కృపను మాకు దయచేయమని వేడుకుంటున్నాం. ప్రభువా, మా కోసం పస్కా గొర్రెపిల్లగా బలి అయిన యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాకు లభించిన గొప్ప రక్షణను బట్టి నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ వీడియోను చూస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. వారి కుటుంబాలలో మీ శాంతిని, మీ వాక్యపు వెలుగును నింపండి. మేము కూడా యోషీయా వలె మీకు నమ్మకమైన బిడ్డలుగా జీవించి తండ్రి నీ కృపను దయచేయమని అడుగుచుంటున్నాం. అయ్యా తండ్రి, ప్రతిదినం ఈ రీతిగా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక లోతైన విషయాలను ప్రభా మాకు నేర్పిస్తున్నారు. అయ్యా తండ్రి, మేము నీ వాక్యానికి లోబడి అయ్యా తండ్రి మా జీవితాలను సరిచేసుకొని నీకిష్టమైన బిడ్డలుగా, నీ చిత్తానుసారంగా నడిచే బిడ్డలుగా మేము ఉండుటకు నీ కృప దయచేయమని మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ ఎనప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.